ఓం శాంతి. భగవంతుడు భూమ్మీదకి ఎప్పుడు వస్తాడు? అసలు ఎందుకొస్తాడు? ఈ ప్రశ్నలు నాకు తెలిసి చాలామందికి చిన్నప్పణ్నుంచి ఉంటూనే ఉంటాయి, నాక్కూడా. సో ఈరోజు మనం ఈ ఆధ్యాత్మిక రహస్యాన్ని మనకు దొరికిన ఆధారాలతో కొంచెం లోతుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి, ఈ ప్రశ్న మనందరి మనసులో ఎప్పుడో ఒకప్పుడు వస్తుంది కదా. నాకు బాగా గుర్తుంది, చిన్నప్పుడు మా అవ్వను అడిగేవాణ్ణి, అవ్వా దేవుడెప్పుడొస్తాడో అని. దానికి ఆవిడ చాలా సింపుల్గా చెప్పేది, మనకి ఆయన అవసరం ఎప్పుడెక్కువ ఉంటుందో అప్పుడే వస్తాడు అని. బహుశా మన గ్రంథాలు చెప్పేది కూడా ఇదేనేమో.
ఆ సమాధానం మనకు పూర్తిగా అర్థం కావాలంటే ఒక్కసారి మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని చూడాలి. ప్రస్తుతం మనం ఉన్న పరిస్థితి ఏంటి? యుద్ధాలు, పేదరికం, రకరకాల రోగాలు, వీటన్నిటితో సతమతమవుతున్నాం. చాలామందిలో ఆశ అనేది తగ్గిపోతోంది. ఇలాంటి టైంలో ఒక దైవిక జోక్యం ఎందుకు అవసరమో మనకే అర్థమవుతుంది కదా.
మన చుట్టూ చూస్తే ఇవన్నీ మనకు చాలా స్పష్టంగా కనిపిస్తాయి. అధర్మం పెరిగిపోతోంది, ఎక్కడ చూసినా అన్యాయం, మనుషుల మధ్య శాంతి లేదు, అనైతికత ఎక్కువైపోయింది. ఇవన్నీ కలిసి ఈ ప్రపంచాన్ని ఒక పెద్ద దుఃఖ సముద్రంలో ముంచెత్తుతున్నాయి. గ్రంథాల్లో చెప్పేది కూడా ఇదే. ఈ చెడు శక్తులు వాటి హద్దులు దాటేసినప్పుడు దైవశక్తి రాక తప్పదు. ఈ తీవ్రమైన నైతిక పతనాన్ని, అంటే మారల్ డిక్లైన్ని వర్ణించడానికి మన గ్రంథాల్లో ఒక ప్రత్యేకమైన పదముంది. దాన్నే ధర్మగ్లాని అంటారు. ఇదొక సంస్కృత పదం, అంటే ధర్మం యొక్క పతనం అని అర్థం.
నిజం చెప్పాలంటే నేను మొదటిసారి ఈ ధర్మగ్లాని అనే పదం గురించి విన్నప్పుడు చాలా ఆలోచనలో పడ్డాను. అంటే ప్రపంచం నైతికంగా ఇంతలా పడిపోతుందా అని ఆశ్చర్యం కలిగింది. ఇది కేవలం ఏదో ఒక చెడుకాలం కాదు, ఇది మానవత్వం తన అసలు దారినే పూర్తిగా మర్చిపోయిన సమయం అన్నమాట.
ఇది చాలా చాలా శక్తివంతమైన వాక్యం. మన గ్రంథాలు చెప్తున్న ఆ ధర్మగ్లాని సమయమనేది ఎప్పుడో భవిష్యత్తులో వచ్చేది కాదు. అది మరేదో కాదు, మనమిప్పుడు జీవిస్తున్న ఈ కలియుగం యొక్క చివరి సమయమే. ఈ టైంలోనే మనుషులు చెడుగుణాలకు పూర్తిగా బానిసలైపోయి తమ నిజ స్వరూపాన్ని మర్చిపోయారు. అయితే ఎంత చీకటి ఉన్నా ఆ తర్వాత వెలుగు రాక తప్పదు కదా. ఈ నైతిక పతనం మధ్యలోనే ఒక ఆశాకిరణం ఉంది. సరే, ఇప్పటిదాకా మనం సమస్య గురించి మాట్లాడాం. ఇప్పుడు పరిష్కారం వైపు వెళ్దాం. ఈ ప్రపంచ పరిస్థితికి దైవిక స్పందన, అంటే డివైన్ రెస్పాన్స్ ఎలా ఉంటుందో చూద్దాం. అందుకే కదా పెద్దలంటారు, చీకటి ఎంత దట్టంగా ఉంటే వెలుగు అంత ప్రకాశవంతంగా వస్తుందని. భగవంతుడి రాక అనేది అనుకోకుండా జరిగేది కాదు. మానవత్వం ఎప్పుడైతే అత్యంత కష్టమైన పరిస్థితుల్లో ఉంటుందో సరిగ్గా అప్పుడే ఆ దైవశక్తి దిగి వస్తుంది. ఈ ప్రపంచ సంక్షోభమే ఆయన రాకకు అసలైన కారణం. సరే, భగవంతుడు భూమి మీదకొచ్చినప్పుడు ఆయన పనేంటి? ఆయన లక్ష్యమేంటి? అసలు ఆయన ఏం చేస్తారు? ఆయన చేసే ముఖ్యమైన పనులేంటో ఇప్పుడు చూద్దాం.
పరమాత్ముడి పని ముఖ్యంగా మూడు రకాలుగా ఉంటుంది. మొదటిది, మనం మర్చిపోయిన అసలైన ఆధ్యాత్మిక జ్ఞానాన్ని మళ్లీ మనకు గుర్తుచేయడం. రెండవది, ఆయన ఎవరినీ శిక్షించడానికి రారు, మార్చడానికి వస్తారు. అంటే పాపాత్ములను పుణ్యాత్ములుగా మార్చడం. ఇక మూడవది, చివరిగా ఈ దుఃఖం నుంచి మనందరికీ విముక్తిని ప్రసాదించడం. ఈ ఒక్క వాక్యం దైవిక లక్ష్యం ఏంటో చాలా అద్భుతంగా చెప్తుంది. ఆయన పని నాశనం చేయడం కాదు, కొత్తదాన్ని సృష్టించడం. పాపాత్ములను పుణ్యాత్ములుగా మార్చి సత్యధర్మాన్ని మళ్లీ స్థాపించడమే ఆయన చేసే గొప్ప పని.
సో ఈరోజు మనం జరిపిన ఈ చర్చలో దేవుడు ఎప్పుడు, ఎందుకు భూమి మీదకు వస్తాడో స్పష్టమైందనుకుంటున్నాను. అయితే ఇది మనల్ని మరో ముఖ్యమైన ప్రశ్నకు తీసుకువెళ్తోంది. ఇంత గొప్ప శక్తి అయిన ఆ భగవంతునికి ఒక సాధారణ ఆత్మనైన నాకు, మనకు ఉన్న సంబంధమేంటి? తదుపరి భాగంలో ఈ విషయం గురించి మనం మరింత లోతుగా తెలుసుకుందాం.
ఓం శాంతి.